65 సంవత్సరాల కొడుకు, తన తల్లి వయసు 92 సంవత్సరాలు.
लेके उजालों से नूर के छींटे, अंधेरों की बस्ती में तू जला मशालें।
తన తల్లిని లాక్కుంటూ వెళ్లి ముజఫర్ నగర్ నుంచి ప్రయాగ్రాజ్ లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో తన తల్లిని ఆ పవిత్రమైనటువంటి స్నానం ఆచరించేలా చేసి ఆ తల్లి యొక్క రుణాన్ని తీర్చుకోబోతున్నాడు ఆ కొడుకు. రోజుకు 50 కిలోమీటర్ల చొప్పున 13 రోజుల పాటు ఆయన ప్రయాణం సాగిస్తున్నాడు. ఏది ఏమైనా 65 ఏళ్ల వయసులో తన తల్లిని ఇలా బండిలో లాక్కొని వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. అతను ప్రయాగ్రాజ్కు చేరుకోవాలని, తన తల్లి ఆ కుంభమేళాలో పాల్గొవాలని మనసారా కోరుకుందాం. ఆ వీడియోనైతే ఇప్పుడు చూడండి.
लेके उजालों से नूर के छींटे, अंधेरों की बस्ती में तू जला मशालें।